హాయ్ ఫ్రెండ్స్, జాబ్ లేకుండా ఖాళీగా ఉంటే ఇది మీకు ఒక మంచి అవకాశం కావచ్చు. ఎందుకంటే Flipkart delivery జాబ్లో జాయిన్ అయ్యి నెలకి ఇరవై నుండి ఇరవై ఐదు వేల వరకు సంపాదించుకోవచ్చు. సో అవకాశాలు ఏవి కూడా మనల్ని వెతుక్కుంటూ రావు. ఒకవేళ అలా ఏదైనా వస్తే దాన్ని వినియోగించుకోవాలి. అంతేకాకుండా అన్నిసార్లు అన్నీ మనకు దొరకవు, కొన్నిసార్లు దొరికిన దాంతో సర్దుకోవాలి. అందుకే ఖాళీగా ఉండకుండా ఇది చేసుకుంటూ తర్వాత మీకు నచ్చింది దొరికే వరకు చేసుకొని తర్వాత మానేయండి. అయితే Flipkart డెలివరీలో జాయిన్ అవ్వడం ఎలా, జాయిన్ అవ్వడానికి డాక్యుమెంట్స్ ఏం కావాలి, హబ్కు వెళ్ళి ఎలా పార్సల్స్ తీసుకోవాలి, శాలరీ ఎంత ఉంటుంది, ఫిక్స్డ్ శాలరీ బెటరా లేకపోతే పార్సల్ వైజ్ చేసుకోవడం బెటరా, టైమింగ్స్ ఏంటి, శాలరీ ఎప్పుడు క్రెడిట్ అవుతుంది, వీక్లీయా లేకపోతే మంత్లీయా, వీక్ ఆఫ్ లీవ్స్ ఉంటాయా, ట్రైనింగ్ ఇస్తారా, డైలీ ఎన్ని గంటలు పనిచేయాలి అండ్ ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాము, ఎంత పెట్రోల్ పోతుంది, లొకేషన్ ఉంటుందా, అసలు ఏ యాప్ యూజ్ చేస్తాము. సో మళ్ళీ డెలివరీలు మొత్తం కంప్లీట్ అయిపోయాక సో డెలివరీ కాకుండా పెండింగ్ పడిన పార్సల్స్ అండ్ క్యాష్ ఆన్ డెలివరీలో వచ్చిన డబ్బులు కావచ్చు, అవి హబ్బులో మళ్ళీ ఎలా సబ్మిట్ చేయాలి అని అన్ని డీటెయిల్స్ అయితే ఒకే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంది. అంతేకాకుండా ఈ షార్ట్ వీడియో కింద ప్లే బటన్ నొక్కి కూడా చూసేయొచ్చు. చూశాక మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత జాయిన్ అవ్వాలా వద్దా అనేది మీ ఇష్టం. ఓకే, లేట్ చేయకుండా ఇక వీడియో చూసేయండి. Okay guys, bye.